ఓటు హక్కు వినియోగంపై మానవ హక్కుల వేదిక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో వజ్రాయుధం లాంటి ఓటు ద్వారా సరైన అభ్యర్థుల్ని ఎన్నుకోవాలని వరంగల్ జిల్లాలో అవగాహన కల్పిస్తోంది. డబ్బు, మద్యం లాంటి ప్రలోభాలకు లొంగితే 5 ఏళ్లు చీకట్లో మగ్గుతారంటూ కరపత్రాలు పంచుతూ వేదిక ప్రతినిధులు ప్రజల్లో చైతన్యం నింపుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సామాజిక అంశాలపై అవగాహన కల్పించే మానవ హక్కుల వేదిక బృందం ఓటు హక్కు వినియోగంపై ప్రచారానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా బుల్లెట్ కన్నా బ్యాలెట్ గొప్పదని వివరిస్తూ వరంగల్ జిల్లాలో ఊరూరా ప్రచారం చేస్తోంది. తాయిలాలకు ఆకర్షితులు కాకుండా ఓటు వేయాలని పాదయాత్ర ద్వారా కరపత్రాలు పంచుతూ వేదిక ప్రతినిధులు ప్రజల్లో చైతన్యం నింపుతున్నారు.
ఓ యువత మేల్కో, ఓ యువత మేల్కో.
పేద ధనిక అనే తేడా లేకుండా రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుతో సమర్థులైన నాయకుల్ని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాలని మానవ హక్కుల వేదిక ప్రతినిధులు సూచిస్తున్నారు.
రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోల్లో రకరకాల వాగ్దానాలతోటి, హామీలతోటి ప్రజల ముందుకు వస్తూ ఉంటాయి. ప్రజలు సమానత్వాన్ని, సమతను, సమానమైన పంపిణీని, ఉద్యోగితను, సగౌరవమైనటువంటి ఒక తల ఎత్తుకొని జీవించేటువంటి నిండైన ఒక జీవితాన్ని ప్రజాస్వామ్య పరిధిలో ఎట్లా సాధించుకోవచ్చునో మా ప్రయత్నంగా మేము ఈ కరపత్రం ద్వారా ఓటర్లను చైతన్యపరుస్తూ ఉన్నాం.
అంబేద్కర్ ఏ స్ఫూర్తితో అయితే ప్రతి మనిషికి ఒకే విలువ అనేటటువంటి విలువల్ని ఈ సమాజంలో రాజకీయ పార్టీలకు నేర్పాలనే ఒకే ఒక ఉద్దేశంతో మేము కరపత్రం ద్వారా ముందు తీసుకుపోతున్నాం. మేము ప్రజలందరినీ కోరేది ఏంటంటే, రాజ్యాంగం ఏ హక్కు అయితే మనకు ఓటు హక్కు ద్వారా కానీ ఇతర హక్కులు కానీ కల్పించిందో అటువంటివన్నీ కూడా ఇవాళ ప్రమాదంలో ఉన్నాయి. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కులను కాపాడుకోవాలన్నా ఇవాళ మనం మరొకసారి మన ఓటు హక్కు చైతన్యంతో ఏ పార్టీలు అయితే ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని రక్షించడానికి ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ.
ఈ నెల 11న హనుమకొండలో పాదయాత్రను ప్రారంభించిన మానవ హక్కుల వేదిక బృందం పల్లెలు, పట్టణాల్లోని ప్రధాన కూడళ్లలో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఓటు ప్రాధాన్యం వివరించేలా ముద్రించిన కరపత్రాల్ని ప్రతి ఒక్కరికి అందిస్తున్నారు. అట్టడుగు వర్గాల జీవితాల్లో మార్పు రావాలంటే అది ఓటుతోనే సాధ్యమవుతుందని వేదిక సభ్యులు స్పష్టం చేస్తున్నారు.
ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను మన యొక్క సమస్యలు ఏంటిది, మన యొక్క డిమాండ్లు ఏంటి అనే విషయాల్ని మేనిఫెస్టోలో పెట్టే విధంగా ప్రజలను చైతన్యపరుస్తున్నాము. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనే ప్రధానమైన డిమాండ్లతోని మానవ హక్కుల వేదిక ఈ పాదయాత్రను కొనసాగిస్తుంది.
ప్రజల కొరకు పనిచేసే ప్రభుత్వాలు కావాలి, కార్పొరేట్ సంస్థల కొరకు పనిచేసే ప్రభుత్వాలు మాకొద్దు అని నినదించే విధంగా ప్రజలను చైతన్యవంతం చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేయాలనో ఓటర్లను చైతన్యపరుస్తూ మా కరపత్రాల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఇప్పటికీ కూడా ప్రజలలో ఎన్నికలు అంటే ఆ ఒక్కరోజు ఓటు వేసే చర్యగా మాత్రమే జరుగుతున్నది. అలా కాకుండా ప్రజలను చైతన్యపరిచి వాళ్ళకు ఓటు యొక్క విలువను తెలియజేస్తూ ప్రజలను చైతన్యపరిచేందుకు మేము ఈ యాత్రను చేపట్టాం.
ఓటరు చైతన్య పాదయాత్రను రాష్ట్రంలోని 33 జిల్లాల్లో జరిపేందుకు పూర్తి ఏర్పాట్లు చేశామని బృందం సభ్యులు తెలిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పూర్తయ్యాక మిగతా లోక్సభ నియోజకవర్గాలలో పాదయాత్ర కొనసాగిస్తామని పేర్కొన్నారు.
రాజకీయ పార్టీలు కానీ వ్యక్తులు ఏ విలువలతో నడుస్తున్నారు అని చెప్తున్నటువంటి కరపత్రంగా మేము మానవ హక్కుల వేదికగా ప్రజల యొక్క హక్కుల తరఫున మేము.